దీనికి ముందు వీడియోలో ఈ liquid brass and copper cleaning కోసం అని చెప్పేసి ఇది మీషోలో తెప్పించాను. వెంటనే క్లియర్ అవుతుందని అని చెప్పి చెప్తున్నాడు కదా. ఇది చూడండి, నేను ఇదిగో ఇవి దీంట్లో కొంచెం వేసాను, వేయగానే ఇలా చేంజ్ అయితే వచ్చిందనమాట. సరే, మీ ముందు ఇప్పుడు వేస్తాను వీడియో ఎదురుగా, జస్ట్ చూడండి బాగానే క్లియర్ అవుతున్నట్టున్నది. అట్లా అట్లా వేయగానే చేంజ్ అనేది వస్తూ ఉన్నది. చూసారా, కనిపిస్తుంది వెంటనే అనమాట. ఈ మెటల్ ఏమీ కరగదు అది ఇది అంటూ చెప్పాడు. చూద్దాం, మనం వెయిట్ అవి చూడం కదా, కాపరేగా. ఇక్కడ చేంజ్ అయితే మాత్రం వెంటనే బాగా కనిపిస్తుంది కదా. ఇది ఇంకొంచెం బ్లాక్గా ఉంది, ఇది చూడండి తెలుస్తుంది. చూడండి ఇలా బ్లాక్గా ఉన్నది. దీంట్లో కూడా వేస్తాను. ఇది కూడా బాగుంది. ఇది ఇదంతా కూడా ఈ లిక్విడ్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేయమని చెప్పారు అనమాట, ఒక కాటన్ క్లాత్ తోటి. సరే, నేను నా దగ్గర కాటన్ క్లాత్ లేదు, ఇది ఇప్పుడు వేసినవన్నీ కూడా కాపర్ అనమాట. క్లాత్ లేదు, టిష్యూ పేపర్ తీసుకున్నాను. టిష్యూ పేపర్ తోటి ఇలా వైప్ చేసి మళ్ళీ చూపిస్తాను. ఈ బ్రాస్ తర్వాత చూద్దాం, బ్రాస్ కుందున్నది కదా, తర్వాత చూద్దాం. ఇటు చూడండి, లైట్గా టిష్యూతో రుద్దాను అంతే. ఇదిగో చూడండి, టిష్యూ తోటే రుద్దాను. ఫుల్ అసలు బ్రహ్మాండంగా ఉంది. ఇది నాకు తెలిసినంత మటుకు ఇది ఏదన్నా యాసిడ్ లాంటిది అయి ఉంటుంది. దాని మీదే ఉంది కదా ఆల్కలై ఆల్కాలి అని అని చెప్పేసి దాని పేరే ఉన్నది కదా. కాకపోతే ఇది ఏమి ఇదే మెటల్ అనేది ఏం కాదు అది ఇది అని చెప్పి రాస్తున్నాడు. నాకైతే డౌటే ఉంది, మీకు ఎవరికైనా క్లియర్గా తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయి, రుద్ద వదిలిపెట్టాను అంతే నేను. ఇప్పుడు వీటిని మళ్ళీ కాటన్ క్లాత్ తోటి నీట్గా తుడిచి కడగమంటున్నాడు. జస్ట్ ఏం లేదు, విత్ విత్ ఇన్ సెకండ్స్ అనమాట. విత్ ఇన్ సెకండ్స్ ఆ లిక్విడ్ దీని మీద పడగానే కలర్ చేంజ్ అయిపోయినాయి మొత్తం. సరే కనిపిస్తుంది కదా, కొంచెం కూడా ఈ టిష్యూ తోటి రుద్దితే సరిపోతుంది. ఇది కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అప్పుడు ఇప్పుడు అని ఫోటో పెట్టేలాగా ఉందన్నమాట. యాడ్ చేస్తాను. ఇది కూడా అంతే, ఇది బ్రాస్, ఇవి రెండు, ఇవి త్రీ కా కాపర్ అనమాట. ఇది ఇంకొంచెం ఇంకొకసారి దీన్ని తోమితే సరిపోతుంది, ఎందుకంటే దీంట్లో ఎక్కువ మనం ఆయిల్ వేసి వాడుతూ ఉంటాం కదా, అందువల్ల కుందీలా ఉందన్నమాట. స్మెల్ అయితే ఇది మన చింతపండు చింతకాయ వేసి రుద్దినప్పుడు కాపర్ వాటి మీద స్మెల్ వస్తూ ఉంటుంది, అలాంటి స్మెల్లే వస్తున్నది. దీన్ని ఇంకొంచెం ఇంకొకసారి రుద్దితే వచ్చేస్తుంది. ఇది మరి దీంట్లో ఇది మెటల్ ఏమి మెల్ట్ అవ్వదు అని చెప్పి దాని మీద అయితే రాశాడు. యాసిడ్ కాదు, ఇదేమి not dangerous అని అంటూ. సో దాని చేతికైతే చేతికి పట్టుకుంటే ఏం కాలేదు, చేయి మంట పుట్టడం కానీ అట్లా అయితే ఏం లేదు. చేతికి తగిలింది, కొంచెం చురుగ్గా ఉంటుందేమో అని చెప్పి అనుకున్నాను, కానీ ఏం లేదు, చేతికి ఏమీ అనిపించట్లేదు. ఓకే, మీకు ఎవరికైనా ఇది ఏమన్నా ఇది మంచిది కాదు ఇది ఇది అని చెప్పి తెలిసినట్లయితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.